రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి వరంగల్, నల్గొండ జిల్లాలోని స్వతంత్ర అభ్యర్థిగా బీసీ సంక్షేమ సంఘం సోషల్ మీడియా వింగ్ కోఆర్డినేటర్, యువ సాహిత్య రత్న, సామాజిక రచయిత కడియాల సురేష్ కుమార్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆర్. కృష్ణయ్య అన్నారు.
పాఠశాలలు పెట్టాలి, అదేవిధంగా ఉద్యోగాలు భర్తీ చేయాలి. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో, సామాజిక రంగాల లోపల అన్ని రంగాల్లో బీసీల జనాభా ప్రకారం బీసీల వాటాకు ఆధిక్య చెందాలని ఇన్ని రోజులు సమరశీల పోరాటాలు చేశాం. దాదాపు పదకొండు వేలకు పైగా ధర్నాలు, అసెంబ్లీ ముట్టడీలు, ర్యాలీలు, బహిరంగ సభలు, లక్షలాది మంది ప్రజలతోటి బహిరంగ సభలు, ఇట్లా మిలిటెంట్ పోరాటాలు చేసి ఉద్యమాన్ని తీసుకొచ్చి అనేక విజయాలు, రెండు వేలకు పైగా జీవోలు సాధించారు. ఇప్పుడు.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.